మాతృదేవోభవ ఇప్పుడు పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల ఇరవై ఐదు తారీఖు వరకు ఈ వారం రోజులు ద్వాదశ రాశులు వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉంది అనేటటువంటిది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మిథున రాశి వారికి పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మిథున రాశి వారికి జన్మంలోనే కుజుని యొక్క సంచారం జరుగుతున్నది అలాగే చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతున్నది ఇంకా భాగ్యస్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ఇక దశమ స్థానంలో బుధ శుక్రులు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు రవి రాహువు ఈ రెండు కూడా రాహు ఎప్పుడు వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు దాని గురించి మళ్ళీ చెప్పక్కర్లేదు ఇక్కడ రవి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒకటి ఒక విషయాన్ని మనం గమనించాలి మిగతా గ్రహాలు వక్రగతిలో సంచరించడం అనేది దాని ఫలితాలు వేరుగా ఉంటాయి రాహుకేతుడు ఎప్పుడూ వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థాన ఫలితాలనే వారిస్తూ ఉంటారు అందుచేత ఇక్కడ మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ మిథున రాశి వారికి మనకి ఇక్కడ మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు ఏమున్నాయంటే ఏకాదశ స్థానంలో దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ రవి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు అట్లాగే దశమ స్థానంలోనే ఉన్నటువంటి బుధుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా దశమ దశమస్థానం మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నాడు ఇక రాహు మాత్రం మంచి ఫలితాలను ఇవ్వజలుడు తద్వారా వీరికి రవి వల్ల ఆరోగ్యము దశమస్థానంలో వృత్తిపరమైనటువంటి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది అలాగే సుక్రీని ద్వారా ఈ క్రీడల అదే క్రీడలు కానివ్వండి లేదా ఆ లలిత కళలు కానివ్వండి సంగీతం సాహిత్యము అట్లాగే నృత్యము ఇట్లాంటి వాటిల్లో చిత్రలేఖనము ఇట్లాంటివి ప్రధానంగా తీసుకుని జీవనం చేసేటటువంటి వారికి పల్లెల్లోకి పోయినట్టయితే అనేక రకాలైనటువంటి జానపదకాలు ఉంటాయి వారికి కూడా వాళ్ళు కూడా దీన్ని ఒక వృత్తిగా స్వీకరించి జీవనం సాగించేటటువంటి వారు చాలామంది ఉంటారు వారికి ఈ ఈ శుక్రుని యొక్క ప్రభావం చాలా అనుకూలంగా ఉంటుంది ఇకపోతే బుధుని ద్వారా మనకి చాలా అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి వ్యాపారం ముందుకు వెళుతుంది ధనాదాయం పెరుగుతుంది ఆరోగ్యం ఆరోగ్యం అనేటి రవి వల్ల పెరుగుతోంది ఈ విధంగా ఆరోగ్య విషయంలో కానివ్వండి ధన విషయంలో కానివ్వండి మీకు వచ్చినటువంటి కళల ద్వారా కానివ్వండి బాగుంటుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టేటటువంటి పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అట్లాగే మీకు ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా ఈ శుక్రుని యొక్క ప్రభావం వల్ల మనకి లభిస్తూ ఉన్నది తెలుస్తూ ఉన్నదండి ఇకపోతే ఈ కొన్ని గ్రహాలు మొత్తంగా ఈ మిథున రాశి వారికి శుక్రుడు బుధుడు రవి మూడు గ్రహాల యొక్క అనుకూలత బాగున్నదండి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి సర్వసహజం సహజం ఇవి అందులో భయపడిపోక్కర్లేదండి ఇవి రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే వ్యక్తిగతమైనటువంటి ఫలితాలు కాదు కాబట్టి మీరు ఏమి కంగారు పడక్కర్లేదు వీటికి బాగున్న గ్రహాలు బాగున్నాయి అనుకూలమైన ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలని మనం వాటి యొక్క తీవ్రత తగ్గించుకోవటం కోసం నవగ్రహాలకు సంబంధించినటువంటి బీజర్షాలు కానివ్వండి గాయత్రి కానివ్వండి మరి నవగ్రహాలకు సంబంధించి ఏదైనా పర్వాలేదు లేదు నవ మీరు గుళ్ళోకి వెళ్ళినట్టయితే గుళ్ళో కొన్ని గుళ్ళల్లో చాలా గుళ్ళల్లో నవగ్రహాలు ప్రతిష్ట చేయబడి ఉంటాయి అక్కడ ఆ పక్కనే బోర్డు ఎవరో ఒక భక్తుడు చేయించి పెడతాడు వాటికి సంబంధించి తొమ్మిది సార్లు గ్రహాల చుట్టూ తిరిగి ఆ బోర్డు మీద రాసి ఏదైతే ఉన్నాయో నవగ్రహ శ్లోకాలు రాసి ఉంటాయి మ్యాక్సిమం ఇంకంతకంటే ఏమి రాసి ఉండవండి దాని మీద ఎందుకంటే బీజాక్షరాలు కానీ వేదమంత్రాలు కానీ ఇవేవి రాయరండి గాయత్రి కూడా రాయరు అక్కడ కేవలం శ్లోకాలు రాస్తారు చాలండి ఇవన్నీ ఒకటి మంత్రం అయితే ఒక ఫలితం అని బీజాసాలు అయితే ఒక ఫలితం అని అయితే ఒక ఫలితం శ్లోకం అయితే ఒక ఫలితం ఇట్లా ఉండదండి అన్నీ వారికి వారికి సంబంధించినటువంటివే కాబట్టి వారి వారి స్థాయికి పట్టి వారు చదువుకోవడానికి వీరుగా ఉంటుందే కానీ ఇందులో భేదభావం ఏమీ లేదండి అక్కడ వెళ్ళి అది చదువుకున్నా సరిపోతుంది లేదు చదువుకోగలని ఇంటి దగ్గర కూర్చుని అనుకున్నటువంటి వారు ఈ నవగ్రహ శ్లోకాన్ని ఇంటి దగ్గర కూడా పఠించవచ్చు తొమ్మిది సార్లు చదువుకోండి మీ పూజలో ఒక్క రెండు నిమిషాలు కేటాయించండి మీకు ప్రతికూలంగా ఉన్న గ్రహాలు కూడా అనుకూలంగా మారతాయి తద్వారా మీ జీవన విధానం అంతా కూడా చక్కగా నల్లేరు మీద నడకలాగా సాగిపోతూ ఉంటుంది సో మీనరాశి వారికి పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం రోజుల పాటు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం వీరు కూడా నాటి శని ప్రభావానికి లోనైనటువంటి వారే మీనరాశి వారు కూడా ఇక్కడ జన్మరాశిలోనే అంటే మీనరాశిలోనే నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి అవి ఏంటంటే సూర్యభగవానుడు బుధ భగవానుడు శుక్రభగవానుడు రాహుభగవానుడు నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది అయితే ఇందులో బుధ భగవానుడు శుక్ర భగవానుడు ఒక్క్రగతిని ప్రయాణం చేస్తూ ఉన్నారు ఇకపోతే తృతీయ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నది తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది అలాగే సప్తమ స్థానంలో కేతుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది వ్యయస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉన్నది అయితే ఇక్కడ ఆయా రాసుల్లో వారు సంచరించే వి సంచరిస్తున్న కారణంగా మనకి ఏ విధమైన ప్రభావం కలగజేస్తారు అనేటటువంటిది సశాస్త్రీ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి మీనరాశిలో రవి ఏ మాత్రమో అనుకూలమైన ఫలితాలను ఇవ్వజలరు ఇంట్లో దగ్గులు లేకపోతే జ్వరాలు కోల్డ్ అదే చర్చి చేయటము ఇట్లాంటి చిన్నపాటి ఇబ్బందులు ఆరోగ్య విషయంలో కుటుంబానికి అందరికీ మొత్తం ఈ విధమైన అనారోగ్య పరిస్థితులు ఏర్పరచేయడానికి చేయడానికి కారకుడు అవుతాడు ఇక్కడైనా ఇక బుధ భగవాను తీసుకున్నట్టయితే వక్రగతిలో ఉన్న కారణం వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన శుభ ఫలితములను ఇవ్వజాలడు ధన వ్యయము అలాగే శత్రుభయము మనోవిచారము ఇవన్నీ కూడా కలిగేట ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు అక్కడ బుధ భగవానుడు అలాగే శుక్ర భగవానుడు కూడా వక్రమార్గంలోనే ఉండి జన్మంలోనే ఉన్నారు అని చేత ఆయన మాత్రం శుభ ఫలితాలను ఇస్తాడు ఆయన ఏ విధంగా చూసుకున్నా భగవానుడు మాత్రం వీరికి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు ఇక రాహును తీసుకున్నట్టయితే జన్మంలో రాహు వల్ల అనారోగ్యాలే కాకుండా మ కామ క్రోధ లోభ మోహ మలమాశ్యాలన్నీ విజృంభించటము దాంతోపాటుగా విషక్రిములైనటువంటి దోమలు బల్లులు బొద్దింకలు ఇట్లాంటివి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి గోచరిస్తూ ఉన్నాయి ఇక్కడ ఈ రా రాహు వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి తృతీయ స్థానంలో గురువు ఏమాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండవు అట్లాగే మనం ఉద్యోగం చేసేటువంటి జాగాలో కానివ్వండి లేదా వ్యాపారం చేసే జాగాలో కానివ్వండి మనం నివసించేటటువంటి ఇంటి దగ్గర కానివ్వండి మన పై స్థాయి వాళ్ళు కానీ మన సమాన స్థాయి వాళ్ళు కానీ లేదా కింద స్థాయి వాళ్ళు కానీ ఎవరు కూడా మనకి సహకరించ సహకరించరండి తద్వారా మనకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఈ విధంగా కొంచెం ధనం ఏమయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం చతుర్థంలో కుజుని యొక్క సంచారం తద్వారా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం బోని అవ్వడం కూడా కష్టం అండి ఎందుకంటే ఆయన భూకారకుడు కాబట్టి గృహకారకుడు కాబట్టి అక్కడ అనుకూలమైన ప్రదేశంలో లేరు కాబట్టి ఆయన వారికి కొంచెం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అంటే వ్యాపారం జరగదు డబ్బులు రొటేషన్ కావండి ఇకపోతే ఈ మేన రాశి వారికి సప్తమ స్థానంలో కేసు సంచారం సప్తమ స్థానంలో కేసు సంచారం వల్ల జరిగేది ఏంటంటే భార్యాభర్తల మధ్యన అనుకూలత లేకపోవటం వీరు చెప్పిన దాన్ని వారు అంగీకరించకపోవటము వ్యతిరేకించటము కొంతమంది అంగీకరించకపోయినా వ్యతిరేకత చూపించరు భార్యగా వారి వారి ధర్మాన్ని వారు పాటిస్తూ ఉంటారు ఇక్కడ ఏంటంటే కొంతమంది ఉంటారు కదా అన్ని రకాలు ఉంటారు కదండి ప్రపంచం వ్యతిరేకించే వాళ్ళు ముక్కు మీద ముక్కు మీద గుద్దినే చెప్పేస్తారు ఆ రకమైన వాళ్ళతో మరి మరిన్ని ఇబ్బందులు ఉంటాయి ఆ రకమైనటువంటి భార్య భర్తల మధ్యన ఉన్నట్టయితే ఎవరిలో ఉన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటాయి అలాగే ఎవరితోనైనా మనం వ్యాపారం ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు కలిసి పెట్టుబడి పెట్టి చేస్తుంటాం వాళ్ళ మధ్యన కూడా ఒక ఏకీభావం ఉండదండి ఆ ఏకీభావం లేకపోవడం ద్వారా వా ఒక ఎద్దు అలాగి ఒక ఎద్దు ఇట్లా లాగుతుంది అనుకోండి బండి కట్టిన ఎద్దులు అది బండి సక్రంగా నడవదు అదేవిధంగా వారు ఈ భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారికి కూడా ఈ వ్యాపారం సక్రంగా నడిచే అవకాశం ఉండదు తద్వారా ఆ ఆదాయం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో మనస్పదలు ఏర్పడేట అవకాశం కూడా మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది అలాగే స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి దీనివల్ల శత్రుభయము మనోవిచారము కొంతమందికి భార్యలు చనిపో భార్య చనిపోవటము కారాగా శిక్ష ధన నష్టం జరగటము ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ఇది ఒక్క ఒక్క మనిషి కుంభరాశి వాళ్ళకి మీకు ఒక వ్యక్తిగతకు సంబంధించింది కాదండి రాశిగతమైన ఫలితాలు కాబట్టి దీనికెంత కొన్ని ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్భై కోట్ల మందిని మనం ఇందులో చేర్చుకోవచ్చు తద్వారా అన్ని గ్రహాలు మనకి నిజానికి చెప్పాలి అంటే నిజమైన మీ వ్యక్తిగత జాతకానికి దీన్ని అనుసంధానం చేసుకుని చూసుకుంటేనే ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో బాగుంది అనుకోండి మహర్దశి మంచిగా నడుస్తుంది దీని ప్రభావం ఇంకా తగ్గుతుంది అది దాని తోడు దానితోడు అనుకోండి ఇంత ఇంత బాధ ఇంత అయ్యేటట్టు అవకాశం కూడా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి ఈ వీరికి కూడా ఈ ఈ మేనరాశి వారికి కూడా యోగించేటటువంటి గ్రహం ఏంటంటే ఒక్క శుక్రగ్రహం మాత్రమే యోగిస్తుందండి ఇందాక కుంభరాశి వారికి కూడా అదే శుక్రగ్రహం యోగించింది మిగతా ఏ గ్రహాలు యోగించలేదు చేత ఇక్కడ మొత్తంగా చెప్పుకోవాలంటే కుంభరాశి వారికి మేనరాశి వారికి కొంచెం ఈ గోచార రీత్యా కేవలం గోచార రీత్యా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి అనుకూలంగా లేనటువంటి గ్రహాలకే కాదు అనుకూలంగా ఉన్న గ్రహాలకి కూడా రోజు ఒక రెండు నిమిషాలు కేటాయించండి వీలైతే గుడికి వెళ్ళండి ఆ నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు తిరగండి లేదా నవగ్రహాలకు సంబంధించి అనేక మంది అనేకం చెప్పారు ఏ ఒక్కటి చేసుకున్నప్పటికీ తప్పేమీ లేదు సర్వదేవ నమస్కార కేశవం ప్రతి మీరు ఏ దేవుడికైనా నమస్కారం పెట్టండి ఆ కేశవుడికే చెందుతాయి కాబట్టి ఇంతమంది ఏ ఏకో విష్ణు మహాద్భూతం పృథుక్ భూత విష్ణువు ఒకడే కానీ ఆయా సందర్భాలలో ఆయా ప్రాంతాల్లో ఆయా అవతారాలు ఎత్తారు కాబట్టి దేవుడు అనేవాడు మూల పదార్థం ఒకటే కాబట్టి మీరు ఏ దేవుడికైనా సరే సంబంధించి చేసుకోండి ముఖ్యంగా నవగ్రహాలు చేస్తే మంచిదని నా అభిప్రాయం కేవలం ఏంటంటే వీరికి ఇంకో పని లేదండి వీరు కేవలం దీనికోసం వారు కాబట్టి అందుచేత ఈ నవగ్రహాల సంబంధం చేసుకున్నట్టయితే చాలా మంచి జరిగే అవకాశం ఉంది శోభం